Hello sir, నమస్తే. నా పేరు రాజు, తుని మాది. నాకు యూట్యూబ్ ద్వారా మన డాక్టర్ వి చంద్రశేఖర్ శాస్త్రి గారు పరిచయం అయ్యారు. చాలా వీడియోస్ చూశాను నేను. యాక్చువల్గా నాకు aura గురించి తెలుసు ఇంతకుముందు, నేను రెమెడీ చేయించుకున్నాను. కానీ వాటితో ఈ వీడియోలు కంపేర్ చేస్తే దానికంటే బెటర్ వీడియోస్ కింద నాకు బెటర్ సబ్జెక్ట్ అనిపించి మన చంద్రశేఖర్ శాస్త్రి గారికి ఒకసారి కాంటాక్ట్ చేసి మా తుని రావాలని చెప్పి అడిగాను అనమాట. కాకపోతే సార్కి కుదరక బిజీగా ఉండడం వల్ల రాలేదు. నెక్స్ట్ మేము హైదరాబాద్లో హౌస్ కొన్నాం. అక్కడ హౌస్ గృహప్రవేశం చేసే ముందు సార్ని పిలిచి ఒకసారి చెక్ చేయండి సార్, aura చెక్ చేయండి అని చెప్పి చేయించుకున్నామండి. మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వరకు చెక్ చేసి రెమెడీస్ అన్నీ సెట్ చేశారు. అలాగే మా ఫ్యామిలీకి కూడా పర్సనల్ aura కూడా చూశారనమాట. అప్పటి నుంచి మాకు బాగుంది, రిజల్ట్ బాగుందని చెప్పి మేము తుని కూడా రావాలి సార్ మీరు ఒకసారి అని చెప్పి పిలిస్తే వచ్చారనమాట. ఈరోజు మా తునిలో మా సొంత ఇల్లు అంటే ఓల్డ్ హౌస్, దాన్ని ఇవాళ రెమెడీ చేస్తున్నారు. పాయింట్స్ వైజ్ చెకింగ్ కానీ దానికి తగ్గ రెమెడీస్ కానీ చాలా బాగుంటాయి సార్ చేసేది. అలాగే కరుంగిలిమాల కూడా సారు చెక్ చేసి ఇచ్చిన కరుంగిలిమాల వాడుతున్నాను, పాజిటివ్నెస్ పెరిగింది. అలాగే స్టోన్ పెట్టుకున్నాను, అదే అది కూడా aura పెరిగింది అనమాట స్టోన్ పెట్టుకోవడం వల్ల. ఈ స్టోన్ పెట్టుకుని తర్వాత ఈ కరుంగిలిమాల పెట్టుకున్నప్పటి నుంచి అంత పాజిటివ్ వేవ్స్ ఉన్నాయన్నమాట. బాగుంది కూడా. అందుగురించి ఆయనకి కష్టమైనా సరే కొద్ది దూరం అయినా సరే తుని తీసుకొచ్చి ఇవాళ ఇక్కడ రెమెడీ చేయించుకున్నాం అనమాట. Thank you sir.